రామోజీరావు గారి మృతి తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతికి లోను చేసింది ముఖ్యంగా వారి మృతి యావత్ తెలుగు ప్రజలకు మొత్తం దేశానికి కూడా ఒక తీరని లోటుగా మనం చెప్పుకోవచ్చు రామోజీరావు గారు తన జీవితంలో ఒక గొప్ప సామాజిక బాధ్యతను నిర్వర్తించారు అంటే అక్షరానికి కూడా ఒక సామాజిక బాధ్యత ఉందని మరి సమాజానికి చాటి చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు అంటే పేద ప్రజల గొంతుకగా తన పత్రికను నిలుపుతూ మరి ఎంతోమంది పేదల పక్షాన నిలబడ్డటువంటి మహనీయుడు ఇలా పత్రికా రంగంలో మీడియాలో తనకంటూ ఈ రాష్ట్రంలోనే కాదు దేశ విదేశాల్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి రామోజీరావు గారు ఉదయాన్నే పత్రిక వచ్చిందంటే జిల్లా ట్యాబ్లెట్స్ స్టార్ట్ అయినాయి అంటే అంటే ప్రజలకు పత్రికల్ని చాలా దగ్గరగా చేసినటువంటి వ్యక్తి ఇవాళ రామోజీరావు గారు అంటే వారు నిజంగా ఈరోజు ఈ తెలుగు ప్రజలందరికీ ఇటు తెలంగాణ కావచ్చు ఆంధ్రప్రదేశ్ కావచ్చు దేశ విదేశాల్లో ఉండే తెలుగు ప్రజలకు అత్యంత సుపరిచితుడైనటువంటి వ్యక్తి తనకంటూ ఒక చెరగని ముద్ర వేసుకున్నారు ఇవాళ ఈ హైదరాబాద్ నగర అభివృద్ధిలో కూడా తన పా పాత్ర ఉన్నది ఇంత గొప్ప ఫిల్మ్ సిటీని నిర్మించి నిర్మించడం ఈ ప్రాంత అభివృద్ధిలో తాను కూడా భాగస్వామ్యమైనటువంటి వ్యక్తి మరి అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధకరం వారి కుటుంబ సభ్యులకు వారి సన్నిహితులకు వారందరికీ కూడా మా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ మరి తప్పకుండా వారి పేరు వారు చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా కొనసాగాలని ప్రజలకు అందాలని కూడా కోరుకుంటున్నాం తెలుగు భాష అభివృద్ధి పైన కూడా తెలుగు భాష నిలబడాలని తెలుగు భాష పది కాలాల పాటు ప్రజలందరికీ ఇది నిలబడే విధంగా ఉండే విధంగా కూడా ఆయన ఎంతో కృషి చేసినారు తెలుగు భాష మీద ఆయనకు ఎంతో మక్కువ ఉండేది ఈ భాష పరిరక్షణ కోసం కూడా ఆయన చేసినటువంటి కృషిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటారు